పాలకూర పకోడీ అయితే చేస్తూ ఉన్నాను. పాలకూర కట్ చేసేసిన, మన శనగపిండి, కొద్దిగా బియ్యం పిండి, కొద్దిగా కారం, కొద్దిగా ఉప్పు, కొద్దిగా మసాలా వేసేసిన. ఒక ఆనియన్, పెద్ద ఆనియన్ కట్ చేసి వేసేసిన, పాలకూర వేసేసిన. ఇప్పుడైతే దీన్ని కలిపి పెట్టిన. ఆయిల్ హీట్ అవుతుంది. ఆయిల్ హీట్ అయినాక అందులో వేసేయడమే అనమాట. రెడీ అవుతుంది, వేసిస్తున్నా. ఆయిల్ అయితే హీట్ అయింది. పాలకూర పకోడీ. ఏ ఆయిల్ బాగా హీట్ అయింది, చాలా లేట్ అయిపోతుంది తొందరగా. కాలుతుంది, పెట్టుతుంది. ఆయిల్ అయితే వేసేసిన. ఎట్లా వస్తుందేమో. ఫస్ట్ వేసిన అయితే ఎర్ర మంచిగానే వస్తుంది. Super super. ఇంకా ధనియాలు ఉంటే ఇట్లా కంచి కంచి కొద్దిగా నార్మల్గా మలిపేసుకొని వేసుకుంటే బాగుంటుంది. కాకపోతే నేను ధనియాలు మొన్ననే మసాలా పట్టేసిన. హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇప్పుడు మన బ్లాగ్లోకి వచ్చేస్తానైతే. ఇక్కడైతే పాలకూర పకోడీ అయితే చేసిన. ఇప్పుడు మీకు ముందు చెప్పినా కదా, విన్నారు కదా, సేమ్ అలానే చేసుకోండి, చాలా బాగుందనమాట. ఎప్పుడు చేయలేదు నేను కూడా పాలకూర పకోడీ అనేది, అండ్ చాలా బాగున్నదనమాట. ఇంకా అక్కడైతే చేసేసిన. ఇంకా మనిషికి కొద్ది కొద్దిగా ప్లేట్లు అయితే పెట్టేసిన. పెట్టిస్తే ఇంకా వాళ్ళైతే తినేసారు అనమాట పిల్లలైతే. తర్వాత వచ్చే తర్వాత వచ్చి ఇంకా సండే రోజు స్పెషల్ అనమాట ఇదైతే.
ఇంకా సండే రోజు స్పెషల్ అయితే ఇంకా మటన్ అయితే తీసుకొచ్చిండు. అసలు చికెన్ తినబుద్ధి కావట్లేదు, అందుకని చెప్పేసి ఇంకా మటన్ అయితే తీసుకొచ్చిండు అనమాట. మటన్ అయితే తీసుకొచ్చిండు. ఇంకా మటన్ అయితే కుక్కర్లో అయితే వేసేసిండు అనమాట. కుక్కర్లో అయితే స్మెల్ అనేది ఎటు పోకుండా కుక్కర్లోనే ఉడుకుతుంది కాబట్టి నేనైతే కుక్కర్లో అయితే వేసేసిన అనమాట. అండ్ మీరేమనుకున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చెయ్యండి. అలాగే మాకు మా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చుకోండి అబ్బా. ప్రతి ఒక్కరు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు అయితే లైక్ అయితే ఇవ్వండి. ఇంకా అక్కడ వచ్చేసి మటన్ అయితే ఇంక వేసేసిన కదా, అల్లం వెల్లుల్లి అల్లం వెల్లుల్లి ముందు రోజు తీసుకున్నాను అనమాట. అంటే ముందు రోజు నైటే తీసుకున్నా, నైట్కే నైట్ ఆరు ఆరింటికి ఏమో తీసుకున్నాను అనమాట. ఇంకా ఇంకా నైట్ ఏం మొలవాలని చెప్పేసి ఏం మొలవలేదు. ఇంకా అల్లం అయితే నూరలేదు. ఇంకా కొద్దిగా ఈ మటన్ మందం అయితే వెల్లుల్లి రబ్బలు అండ్ అల్లం పొట్టు తీసి ఇంకా దంచేసిన అనమాట. ఇంకా మటన్ అయితే మస్తు టేస్ట్ వచ్చింది. అప్పటిదప్పుడు నూరేసినాం కదా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది. ఇంకా అక్కడైతే అది మంచిగా ఫ్రెష్గా ఉన్నది కాబట్టి మంచిగా వచ్చింది మటన్ అయితే. ఇంకా తర్వాత అయితే ఇంకా విజిల్ అయితే అయిపోయినాయి అనమాట. విజిల్ అయితే వచ్చేసినాయి. ఇంకా తర్వాత ఇంకా పూరి అయితే ఎప్పుడు చేసినా చపాతీ అవుతుందని చెప్పేసి ఇంకా పూరి చేయి పూరి చేయి అని పిల్లలు అన్నారు. ఇంకా ఆయన మా హస్బెండ్ కూడా అన్నాడు పూరి చేసుకుందాం అని చెప్పేసి. సరే ఇంకా వాళ్ళ కోరిక ఎందుకు వద్దని చెప్పేసి నేనైతే పూరీలు అయితే చేసిన అనమాట. పూరి అయితే ఇంకా మనం చేసే పూరి అయితే అద్భుతంగా వంగుతుంది అనమాట. చూడండి అగో సూపర్ అంటే సూపర్ వంగుతుంది అనమాట. చాలా మంచి టేస్ట్ ఉంటుంది. అండ్ ఇంకా అక్కడైతే పూరీలు అయితే చేసేసిన అనమాట. మంచిగా వంగుతున్నాయి. ఇంకా అక్కడైతే పూరీలు అయితే మొత్తం అయితే రెడీ అయిపోతున్నాయి అనమాట. తర్వాత ఇంకా కుక్కర్ తీసి ఇంకా అందులో కొద్దిగా గరం మసాలా అండ్ కొద్దిగా కొత్తిమీర వేసేస్తే పని ఫినిష్ అయిపోతుంది అనమాట. లేట్ అయింది, టిఫిన్ కూడా చేయలేదు మార్నింగ్. ఇంకా సండే కదా అని చెప్పేసి ఇంకా లేట్గా లేచాము, అలాగే టిఫిన్ చేయలేదు. అవి తెచ్చుడు కూడా ఇంకా మటన్ కాడికి వెళ్తే మటన్లో లైన్ ఉంది, లైను కట్టిల్లంట మటన్ కాడ. ఎక్కువ చికెన్ తింటలేరు అసలు. ఇంకా చికెన్ ఇష్టం ఉండే వాళ్ళకి చికెన్ ఇష్టం ఉంటుంది కదా, ఇంకా మనం ఏం చేయలేము. ఇంకా అక్కడైతే మటన్ కాడ లైన్ ఉందంట, అందుకని చెప్పేసి ఇంకా అట్లా లేట్ అయిపోయింది కొద్దిగా. తర్వాత ఇంకా మటన్ అయితే ఉడికిపోయింది అండ్ పూరీలు చేసిన రైస్ కూడా పెట్టేసిన అనమాట. ఇంకా తర్వాత ఇంకా ఆయన ఎటో వెళ్ళిండు అనమాట. ఇంకా తినలేదు మేమైతే, ఎటో వెళ్ళిండు. ఇంకా సరే వచ్చినాక తిందామని చెప్పేసి ఇంకా అప్పుడైతే నేను వెల్లుల్లి పాయలు అయితే తీసినాం అన్నమాట. తీసి పక్కకు పెట్టేసి తర్వాత ఈ అల్లం అయితే కడిగి కడిగి ఆరబెట్టిన అనమాట. ప్లేట్లో వేసి కడిగి ఆరబెట్టేసిన తర్వాత ఇంకా చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకుంటా ఉన్నాను. ఇంకా తిన్నాక తర్వాత మధ్యాహ్నం అట్లా ఇంకా అప్పటికి టైం వచ్చేసి ట్వెల్వ్ అయి ట్వెల్వ్ అయిపోయింది ట్వెల్వ్ అయిపోయింది ఇంకా రావట్లేదు అనమాట. ఇంకా తిని చేసే వరకు వన్ అయిందనమాట. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా అప్పుడైతే ఇంక ఇవి కట్ చేసుకుంటూ ఉన్నాను అన్నమాట. ఇంకా ఇంకా అవి కట్ చేసుకున్నాక తర్వాత అప్పుడు వచ్చిండు. ఇంకా వన్కైతే తినేసిన నేనైతే. పూరి ఉన్ను మటన్ కర్రీ సూపర్ ఉంది అసలు, మామూలుగా లేదు, చాలా బాగుందన్నమాట. అండ్ వేడి వేడి పూరి పూరి చల్లారిందండి. ఇంకా ఆయన ఆయన వెళ్ళేసి వచ్చే వరకు పూరి చల్లారింది. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పట్టిన. Bye bye.